వీటిని మనం క్లాంప్స్ అని పిలుస్తుంటాము. అంటే kasaralu అంటారు. అంటే మనకి సర్వీస్ వైరు లాగేటప్పుడు మనం ఓన్గా కరెంటు పోల్ అనేది వేసుకోవడం జరుగుతుంది. దానికి బిగించడానికి ఇలాంటి క్లాంపులు అనేది వాడటం జరుగుతుంది. ఈ కాసారాలని మనం చూసుకున్నట్లయితే మనమే ఓన్గా తయారు చేయడం జరిగింది. మనం 1.25 ఎల్ తీసుకొని దానికి మనం 2.5 అంగుళాలు కలిగినటువంటి యూని తీసుకోవడం జరిగింది. దాన్ని ముందు ఎల్ని సెంటర్ చేయడం జరిగింది. సెంటర్ చేసిన తర్వాత ఆ సెంటర్ నుంచి మనం 2.5 అంగుళాలు వెడల్పున్నటువంటి ఈ యొక్క యూని మనం అటు సగము ఇటు సగము సమాన భాగాలుగా చేసుకొని 2 హోల్స్ వేసుకున్నాము. వేసుకొని ఆ విధంగా మనం చూసే విధంగా బిగించుకోవడం జరిగింది. ఆ తర్వాత క్లాంపుకి మనం జియో వైర్ తీగ అనేది కట్టుకోవడానికి ఇరువైపులా 2 హోల్స్ అనేది ఆపోజిట్ లెవెల్లో మనం వేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం ఈ క్లాంపుల్ని మనం తయారు చేసుకొని ఓన్గా పైపుకి అయితే పైప్కి, మనం స్క్వేర్ పైప్కి అయితే స్క్వేర్ పైప్కి మనం ఓన్గా తయారు చేసుకొని ఆ క్లాంపులు తీసుకొచ్చుకొని మనమే తయారు చేసుకొని బిగించుకుంటాం.
మీ సందేహాలను కామెంట్ సెక్షన్లో తెలపగలరు.